ఏదైనా ఉందంటే అది అల్లం చట్నీనే. గ్లాస్ మెజర్మెంట్స్తో ఇంట్లో సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అల్లాన్ని నీట్గా కడిగేసి ముక్కలుగా కట్ చేసుకుని కాసేపు ఆరబెట్టుకోవాలన్నమాట. సో నేను ఈ టీ గ్లాస్తో అయితే చేస్తున్నాను కాబట్టి ఈ గ్లాస్ అల్లం ముక్కలు అయితే ఆరబెట్టి పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టేసుకుని కొంచెం నూనె వేసుకుని అల్లం ముక్కలన్నీ వేసేసుకుని చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి మూడు గ్లాసుల వరకు నీళ్ళని యాడ్ చేసేసుకుని స్టవ్ మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. పక్కన గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకుని దోరగా ఫ్రై చేసి పక్కన పెట్టుకుని స్టవ్ ఆపేసి ఈ నీళ్ళల్లో ఏ గ్లాస్తో అల్లం ముక్కలు తీసుకున్నామో అదే గ్లాస్తో చింతపండుని చిక్కము గింజలు తీసేసి ఈ వేడి నీళ్ళలో వేసేసుకుని మెంతులు కూడా వేసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీలో వేసేసుకొని ఫ్రై చేసిన అల్లం ముక్కలు కూడా వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత పావు గ్లాస్ వెల్లుల్లి రెబ్బలు, అలాగే ముప్పావు గ్లాస్ వరకు కారము, పావు గ్లాస్ వరకు ఉప్పు వేసి చక్కగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వరకు బెల్లం తురుము వేసేసుకుని బాగా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టుకుని ఒక ప్యాన్లో వన్ థర్డ్ కప్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని పోపు దినుసులన్నీ వేసేసుకుని కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసి చక్కగా పోపు పెట్టేసుకొని ఈ